Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మా వాడికి 1st month photoshoot చేస్తున్నామండి. ఇంట్లోనే సింపుల్గా ఎలా ఫోటోషూట్ చేస్తానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. సో మరి ముందుగా ఫోటోషూట్ చేయడానికి మేమైతే ఇలా ఇవన్నీ అరేంజ్ చేసుకున్నామండి. మా వాడిని ఈరోజు చెఫ్గా అయితే తయారు చేయబోతున్నాం అనమాట. సో అందుకని ముందుగానే వాడు నిద్రపోతుండగానే మేము ఇవన్నీ అరేంజ్ చేసుకొని వాడికి అయితే ఫోటోషూట్కి రెడీ చేసామన్నమాట. మా వాడు బాగా నిద్రపోతాడండి.
ఆ!
అంటే మార్నింగ్ టైం అయితే బాగా పనుకుంటాడు అనమాట. నైట్ టైం మేల్కుంటాడు, నన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంటాడు అనమాట.
హ్మ్.
అస్సలు పనుకోడు. నైట్ అంతా నిద్ర వేస్ట్ అయిపోతుంది. సో ఇంకా ఎప్పుడు పనుకుంటాడా ఎప్పుడు పనుకుంటాడా అని మనం వెయిట్ చేసి వాడిని నిద్ర ఉంచిన తర్వాత మనం పడుకోవాలన్నమాట. సో మార్నింగ్ టైం ఆ దిగులు ఏమి ఉండదండి, వీడు బాగా నిద్రపోతాడు.
హ్మ్.
సో అందుకని మేమైతే ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత వాడిని నిద్ర లేపాలనేసి అనుకున్నాము.
హ్మ్.
ఇక అందుకనే మేము ఇక్కడ 1st month ఫోటోషూట్కి అన్నీ రెడీ చేసామండి. ఇక అన్నీ అరేంజ్ చేసుకున్నాక ఇలా టమోటాస్తో 1st month అనేసి ప్రిపేర్ చేసామండి. ఇక ఇదేనండి ఫైనల్ లుక్ అనమాట. ఫోటోషూట్ ప్రిపేర్ చేయడానికి ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాము. అలాగే మెయిన్గా మాస్టర్ చెఫ్కి పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని అయితే నేను ఇక్కడ పేపర్తో ప్రిపేర్ చేశాను. చాలా బాగా కుదిరింది. ఆ వీడియో కూడా నేను వీడియో లాస్ట్లో పెడతాను, చూసేయండి. ఇక మావాడైతే నిద్రలో ఉన్నాడనమాట. నిద్రలో ఉన్నప్పుడే పని పెట్టాను. ఎలాగో వీడు లేయడు కదా అనేసి అలానే నిద్రపోతుండగానే ఫోటో తీయచ్చు అనుకున్నాము. నేనైతే ఇక్కడ వీడిని నిద్ర లేపడానికి ట్రై చేస్తున్నాను, కానీ వీడైతే నిద్ర లేయట్లేదనమాట. ఎంత గిచ్చినా కూడా నిద్ర లేయట్లేదు. ఇది పట్టుకున్నానా కన్నయ్య? ఇది
పట్టుకున్నాను వాడిని ఇట్లా లేపు, దాన్ని గట్టి పట్టుకుంటాడు ఇట్లా. పట్టుకున్నానులే.
ఇంకా వీడు ఎంత నిద్ర లేపినా కూడా లేయట్లేదు అనేసి అలాగనే వీనికి ఒక విస్కర్ చేత్తో పట్టించి ఇలానే ఫోటో తీపిచ్చామనుకున్నాము. చూడండి, నేను ఇక్కడ వీడిని నిద్ర లేపనికి ఎన్ని తిప్పలు పడుతున్నానో, కానీ కొంచెమన్నా వీడు కదులుతున్నాడా, అంత నిద్రపోతున్నాడు అనమాట.
ఫోటో కన్నయ్య రే గుడ్లు
మూతి మూతి కాడ నువ్వే పెదాల కాడ.
గుడ్డు నీళ్ళు
ఓరే నాయనో, ఎంత కష్టపడి కష్టపడి నిలుగుతున్నాడు ఆడ. ఒరే నువ్వు శంషావాడ కొట్టేవరాడా. కింద కాళ్ళకు సగిలిగిలెట్టుమే.
లేకన్నా లేలే లేవుడు నన్న నన్న లేనన్నా.
ఏం కదులుతున్నాడు వాడు, లేస్తున్నాడు వాడు. చూడు బుడ్డు ప్రణయ్, వాడు మళ్ళీ నిద్రపోతాడు.
రే ప్రణయ్ చూడనా బుడ్డు.
డే చిన్న బుడ్డు.
బుడ్డు, చిన్న బుడ్లు.
ఇది పోయిందిరా కిందికి ఒరే.
ఇక ఫైనల్గా అయితే ఎన్నో తిప్పలు పడి వీడిని నిద్ర లేపినాం అనమాట. ఇక ఫొటోస్ దీనికి ఎన్ని తిప్పలు పడాలనో ఏమో. మేలుకున్నప్పుడు అస్సలు నవ్వడండి, నిద్రలో అయితే ఎంత క్యూట్గా నవ్వుతాడో అనమాట, చాలా బాగా నవ్వుతాడు. ఇక ఇప్పుడైతే వీడియో తీస్తున్నామండి. ఫొటోస్ అయితే ఈ వీడియో చివరిలో యాడ్ చేస్తాను, చూడండి.
ఒరే, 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 నీ మంచిదే.
ఒరే, రే, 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 ఇది బొచ్చు అనుకునేవరా అది? అమ్మ ఫోటోలు తీసి రావలేదు.
ఒరే బుడ్డు, ఒరే నెత్తి ఓవర్ కుట్టావురా.
ఒరే నీ చెప్పు టోపీ పోగొట్టుకుంటావు నాన్న.
ఒరే బాబోయ్.
బుడ్డు.
బుడ్డి బుడ్డి హాయ్ అప్పు, హాయ్ హాయ్. ఎందుకే ఎందుకే అది వీకుతావు?
ఏ నాన్న ఈత కొడుతున్నావా? సైకిల్ తొక్కుతున్నావా? ఆ? సైకిల్
తొక్కి తొక్కి ఏడ్చా అమ్మా, నాకు ఆకలి అవుతుంది అప్పుడు.
సైకిల్ బాగా నేర్చుకుంటావే నువ్వు తొందరగా బుడ్డు.
చిన్ను నాన్న, చిన్ను నాన్న, బుడ్డు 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 బుడ్డు. వంట ఏనానా? బ్రింజల్ కర్రీ నువ్వేనా చేసినది?
ఓకే ఫ్రెండ్స్, అయితే మరి మా వాడికి ఇంట్లోనే ఇలా ఈజీగా సింపుల్గా ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఈ ఫోటోషూట్ ఐడియా మీకు నచ్చింటే కనుక మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫోటోషూట్ని. మరి మా వాడు ఈ ఫోటోషూట్లో ఎలా ఉన్నాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.